పౌర సరఫరాల శాఖలో భారీ కుంభకోణం జరిగిందని ఈడీకి ఫిర్యాదు చేశారు మాజీ మంత్రి గంగుల కమలాకర్, మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి. ఈడీతో పాటు CBI, ACB, central vigilance, DRI, ఎఫ్సీఐకి కూడా ఫిర్యాదు చేయనున్నారు. పౌర సరఫరాల శాఖలో కాంగ్రెస్ ప్రభుత్వం స్కామ్ చేసిందంటూ గత 20 నెలలుగా పెద్ది సుదర్శన్ తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. దాదాపు 1100 కోట్ల కుంభకోణానికి పాల్పడ్డారని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై ఆరోపణలు గుప్పిస్తున్నారు. దీనిపై గతంలోనే హైకోర్టులో చీఫ్ జస్టిస్ ముందు ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం వేశారు పెద్ది సుదర్శన్ రెడ్డి. కౌంటర్ దాఖలు చేయమని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని పెద్ది సుదర్శన్ రెడ్డి ఆరోపించారు.
ధాన్యం టెండర్ల కుంభకోణానికి సంబంధించి గత 18 నెలల క్రితమే హైకోర్టును ఆశ్రయించింది బీఆర్ఎస్ పార్టీ. ప్రభుత్వానికి కౌంటర్ దాఖలు చేయమని నోటీసు సర్వ్ చేసి నోటీసు ముట్టి 17 నెలలు గడుస్తూ ఉన్నది. ఇప్పటికి 17 సార్లు వాయిదా అడిగింది తప్ప దొంగల్లా పారిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇప్పటివరకు కౌంటర్ దాఖలు చేయలేదు. కానీ కుంభకోణం అక్రమ వసూళ్లు మాత్రము కొనసాగుతూ ఉన్నాయి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో.
పౌర సరఫరాల శాఖలో భారీ కుంభకోణం జరిగిందని ఈడీకి ఫిర్యాదు చేశారు మాజీ మంత్రి గంగుల కమలాకర్, మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి. ఈడీతో పాటు CBI, ACB, central vigilance, DRI, ఎఫ్సీఐకి కూడా ఫిర్యాదు చేయనున్నారు. పౌర సరఫరాల శాఖలో కాంగ్రెస్ ప్రభుత్వం స్కామ్ చేసిందంటూ గత 20 నెలలుగా పెద్ది సుదర్శన్ తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. దాదాపు 1100 కోట్ల కుంభకోణానికి పాల్పడ్డారని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై ఆరోపణలు గుప్పించారు.